హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. మినప్పప్పు పుట్నాల పప్పుతో ఒక స్వీట్ రెసిపీని అయితే చూపిస్తున్నాను. హల్వా రెసిపీ అయితే చూపిస్తానండి ఇప్పుడు మీకోసం అయితే. దీనికోసం అయితే ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఒక కప్పు వరకు మినప్పప్పును తీసేసుకున్నాను. కొద్దిగా ఒక ముప్పావు కప్పు వరకు తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇదైతే మంచిగా వేయించుకోవాలి. మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనం ఈ మినప్పప్పుని ఎంత మంచిగా వేయించుకుంటామో అంత బాగుంటుందండి హల్వా అయితే. ఇదైతే ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అయితే మనం పుట్నాల పప్పును వేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేగేటప్పుడే పుట్నాల పప్పును కూడా వేసేసుకున్నానండి. హాఫ్ కప్పు వరకు, ఈ కప్పుతో హాఫ్ కప్పు వరకు తీసేసుకున్నానండి పుట్నాల పప్పు అయితే. ఇది కూడా మంచిగా వేయించుకోవాలి. మనకు చూసారా వేగింది మంచిగా. మరో వన్ టూ మినిట్స్ అయితే వేయించుకోవాలండి. మనకి ఈ మినప్పప్పు ఎంత మంచిగా వేయించుకుంటే అంత బాగుంటుందండి మనకి హల్వా అయితే. చూడండి, ఇది మనం వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. అంతవరకు కూడా వేయించుకోవాలి. చూడండి, పప్పులు అయితే మంచిగా మనకు వేగేయండి. ఈ విధంగా వేయించుకోవాలి. మనకి ఈ విధంగా వేగకపోతే మనం తినేటప్పుడు, స్వీట్ తినేటప్పుడు అయితే మనకు నోటికి పంటికి అంటికిపోయినట్టు వస్తుందండి. అందుకోసమని ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లో వేగాలండి. ఇప్పుడు ఇదైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాం అండి. ఇది పూర్తిగా చల్లారాలి. చల్లపడిన తర్వాత అయితే ఇది పౌడర్ చేసేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా అయితే ఇదే ప్యాన్ తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. చూడండి, ఇంతే అండి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, బాదం ఈ రెండు కూడా ఈ విధంగా సన్నగా తురుముకొని వేయించుకోవాలి. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే మనకు వేగిపోయింది. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం కప్పులు. డ్రై ఫ్రూట్స్ని ప్లేట్లో తీసేసుకుని ఇదే ప్యాన్ పెట్టేసుకుందాం అండి. పెట్టేసుకొని ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చండి. ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకున్నా బాగుంటుందండి హెల్తీగా. నేనైతే షుగర్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ముప్పావు కప్పు వరకు షుగర్కి రెండు కప్పులు, ఒక కప్పు వాటరు, ఒక కప్పు మిల్క్ పడుతుందండి. ఇప్పుడైతే ఒక కప్పు వాటర్ వేసేసుకుందాం.
వేసేసుకొని పాకం రావాల్సిన అవసరం లేదండి, కరిగించుకుంటే సరిపోద్ది. ఇదైతే కరగనివ్వాలండి. ఇప్పుడు ఇందులోని ఒక కప్పు మిల్క్ అండి, మిల్క్ను కూడా వేసేసుకుందాం. ఈ రెండు కూడా వేసేసుకొని మంచిగా కరిగించుకోవాలి. ఇది డ్రీ ఫ్రిడ్జ్ నుంచి తీసిన మిల్క్ అండి, అందుకోసం ఈ విధంగా గడ్డలుగా ఉంది. ఇప్పుడు ఇదైతే కరిగించుకుందాం. ఇది కరిగే లోపు అయితే మన పుట్నాల పప్పు ఇంకా ఈ మినపప్పు కూడా చల్లపడిందండి. ఇది మిక్సీ పట్టి చూపిస్తాను. మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఇది చూడండి, మనకి షుగర్ కరిగి కొద్దిగా పొంగు వస్తుందండి. ఇటువంటి అప్పుడైతే మనం వేసేసుకోవాలి. చూడండి, పౌడర్ అయితే చేసేసుకున్నాను. ఈ పౌడర్ని అయితే వేసేసుకుందాం అండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇదైతే కొద్ది కొద్దిగా ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసుకోండి వేసేటప్పుడు. అంతే అండి. ఇదైతే పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందామండి. ఇది తొందరగా దగ్గర పడుతుందండి, అందుకోసం అని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇందులో కొద్దిగా యాలకుల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని అయితే వేసేసుకుందాం. ఇంతే అండి. ఇవి వేసేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఇది హల్వా అయితే. ఇంతే అండి. ప్యాన్ నుంచి విడేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం అండి. వేసేసుకొని మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. హల్వా కదండి, నెయ్యి అయితే ఎక్కువనే పడుతుంది. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి పడుతుందండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని ఆఫ్ చేసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుందండి మనకి మినప్పప్పుతో హల్వా అయితే. చూసారా? ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసి చూపిస్తానండి. ఇది చూడండి, ఈ విధంగా స్మూత్గా రావాలి మనకి, ఎక్కడ ఉండలు కట్టకుండా ఈ విధంగా స్మూత్గా వచ్చేటట్టు చేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇదైతే ఒక బౌల్లో తీసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే మనకైతే మినప్పప్పు పుట్నాల పప్పుతో చేసిన హల్వా రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. నేను వేసుకున్న షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఎంత షుగర్ ఎక్కువ తినని వాళ్ళకైనా ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ సూపర్గా వచ్చిందండి. ముందు ముందు వీడియోస్లో నేను బర్ఫీ కూడా చేసి చూపిస్తానండి. మినప్పప్పుతో బర్ఫీ కూడా చేసి చూపిస్తాను. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. ఎవరు గెస్ట్లు ఇంటికి వచ్చినా సరే చిన్నపిల్లలకైనా ఈ విధంగా చేసి పెట్టండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి ఇది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. మీరు వేయించేటప్పుడు మాత్రం మంచిగా వేయించుకోవాలండి. మీరు మంచిగా వేయించుకోకపోతే మనకి తినేటప్పుడు పంటికి అంటుకుపోద్దండి, మినప్పప్పు కదండి. అందుకోసమని మంచిగా వేయించి ఈ విధంగా చేసేసుకోండి. మనకి ఎక్కువ కష్టపడవలసిన అవసరం కూడా లేదండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే మనకి ఈ స్వీట్ అయితే రెడీ అయిపోద్దండి. హల్వా అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చూడండి ఏ విధంగా వచ్చిందో చూసారా? ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి హల్వా రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.